పొలపడదానా?
వలపడదు మన ఇంటిది, మన ఆవు దాన్ని ఇచ్చిన వాడికి, మా ఫ్రెండే వాడు.
ఆహా ఆహా.
అందుకే వచ్చిన, లేకపోతే గురిజాల్లోనే ఒక్క పందెం చూడలే, ఇక్కడికి వచ్చా వాడి కోసం.
ఆ? అది గురజాల.
ఈరోజు పాలపళ్ళ విభాగంలో తొమ్మిది ప్రైజులకి తొమ్మిది ప్రైజుల్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం. గోగుల సీతారామయ్య గారు అంటే గతంలో చాలా కాలం పెద్ద పెద్దలని నిర్వహించడం జరిగింది. వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారు, పేర్రాజు గారు, వారి సహచరులందరూ కూడాను ఈరోజు బహుమతులన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇరవై రెండవ జతకి వారి యజమానికి జ్ఞాపికలను అందజేస్తా ఉన్నారు, శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. ఎంతో పవిత్రమైన త్రికోటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఇస్తా ఉన్నారు. స్వామి వారి ప్రతిభను కూడా బహుకరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎడ్లకి అతి ముఖ్యమైన దానా వేయటానికి బొచ్చలను కూడాను డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వాటిని కూడాను బహుకరిస్తా ఉన్నారు. ఈ పోటీల మెమోంటోలు కూడా బహుకరిస్తా ఉన్నారు.
Rakhi news channel, N C D channel, YouTube channel twenty five ఆ ఛానల్స్ ద్వారా లైవ్ వస్తుంది. సిటీ మొత్తం కూడా అరవింద్ బాబు గారు కార్యక్రమాలను తిలకించలేనటువంటి వృద్ధులకు, వికలాంగులకు, ఆడపడుచులకు ఏర్పాటు చేశారు. అందరూ కూడా వీక్షించవచ్చు. అదేవిధంగా A B C bulls, Varsha Ongole bulls, Bajireddy bulls, Omkar recreative nine YouTube channels ద్వారా లైవ్ వస్తుంది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాలను ప్రత్యక్షంగా తిలకించవచ్చు.
ఇరవై రెండవ జత ఎడ్ల యజమాని సన్మానించడం జరిగింది. జ్ఞాపికల్ని అందించడం జరిగింది. జ్ఞాపికలను అందించినటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, రవి గారికి, శ్రీనివాసరావు గారికి, నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎడ్ల జతని తోలుతో ఒక స్టిల్ ఇస్తున్నారు సిఐ గారు.
నీది సిమ్ ఏంటది? జియో. దేనికి? మీద క్లారిటీ నెట్వర్క్ మీద కూడా ఇప్పుడు నేను ఇదే సిమ్ ఎయిర్టెల్.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలను తిలకించడానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇది లైవ్ కదా, ఇది లైవ్ కదా.
ప్రేక్షకులకి ఎందుకు ధన్యవాదాలు అంటే ఉదయం నుంచి చూస్తున్నాను, ఒక్కరు కూడాను ఆ గ్యాలరీలో నుంచి వెళ్ళలేదు. ఉదయం నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా వీక్షిస్తానే ఉన్నారంటే నిజంగా ఈ తిలకించడానికి వచ్చిన వాళ్ళ చప్పట్లు, హర్షధ్వానాలే ఆ ఎడ్ల జత యజమానులకి ఒక ఊపిరిలాగా ఉంటుంది. కాబట్టి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు ఎస్ రాంప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. డాక్టర్ రాంప్రసాద్ గారు వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇటువైపు వెనక వైపు నుంచి వెళ్ళండి, విఐపి దారి అటు రావాల్సింది కోరుతున్నాం.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న
అరే బాబు
వెనుకంజలో ఉన్నది. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై మూడో జత వారు బయలుదేరి రావాలి. కన్నిదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. కారు కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆ తదుపరి రాయపాటి చెన్నాకొండ ఒక చేతితో రాయపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైవ్ని లైక్ చేయండి అండి, లైవ్ వీడియోని.
తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై మూడో జత వారు రావాలి. ఇరవై నాలుగు, ఇరవై ఐదు జతల వారు రెడీగా ఉండాలి.
ఇరవై మూడో జతకి జ్ఞాపికలు ఇవ్వడానికి కట్టా వెంకటేశ్వర గారు, అదేవిధంగా కాసరి కార్పొరేషన్ డైరెక్టర్ గిరిబాబు గారు, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఆళ్ళ శ్రీనివాసరావు గారు, గుట్ట అంకమ్మ చౌదరి గారు, వీరు నలుగురు కూడాను సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
లైవ్ ఏంది రాదు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊట్కూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఇరవై మూడో జత రావాలి. చెన్నాకలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి మంచి కాంపిటీషన్. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కావాలంటే ఇరవై మూడో జత వారు వచ్చి రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఇరవై నాలుగో జత వారు కూడా బయలుదేరి రావాలి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Narasaraopet market yard chairman Purnati Srinivasarao గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కన్నగారు రామతేజ చౌదరి గారు పెద్దకూరపాడు రావాలని మీ జత. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇరవై మూడో ఎడ్ల జతకి జ్ఞాపికలను బహుకరించడం కోసం కట్టా వెంకటేశ్వర గారు, గిరిబాబు గారు, ఆళ్ళ శ్రీనివాసరావు గారు, గుట్టాంతర చౌదరి గారిని సన్నద్ధంగా ఉండమని తెలియజేస్తా ఉన్నాం.
మూడు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కన్నెధర రామతేజ చౌదరి గారు పెదకూరపాడు రావాలని జత.
రెండు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషమే ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. రావాలండి, మన పాయింట్లో పెట్టాలి. ఇరవై మూడో తత్వ రావాలి, ఇరవై నాలుగో తత్వ రెడీగా ఉండాలి.
శివ బండ లైన్లో తీసుకురా, ఇద్దరికి తీసుకురా. బీజే శివ.
శివ గారు బండ పాయింట్లో పెట్టాలి.
నెంబర్ కాదు, ఛానల్ పేరు Omkar the creative nine.
ఇరవై మూడో జతకి గ్రాఫికల్ని బహుకరించడం కోసం గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కట్ట వెంకటేశ్వర్లు గారిని, గిరిబాబు గారిని, ఆళ్ళ శ్రీనివాసరావు గారిని, గుత్తా అంకమ్మ చౌదరి గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని గ్రౌండ్ లోకి వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మొక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు ఏడు అంగుళములు.
ఏడు నలభై
రెండు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు ఏడు అంగుళములు.
ఎంత? రెండు వేల.